Shruti Haasan మరోసారి ఒంటరి అయింది. ప్రియుడు santanu hazarikaతో బ్రేకప్ అయింది. విడిపోయామని ఇద్దరిలో ఏ ఒక్కరూ చెప్పకపోయినా వీళ్ళ ఇన్స్టాగ్రామ్ మాత్రం ఈ బ్రేకప్ సీక్రెట్ ను బయటపెట్టింది. నాలుగో ప్రియుడి కోసం వెతుకుతోంది shruti haasan. ప్రేమించిన ప్రతిసారి లవ్ ఫెయిల్యూర్ కావడంతో ప్రేమ మీద శృతికి నమ్మకం పోయింది. అందుకే ఎంచక్కా పెళ్ళంటే ఇంట్రెస్ట్ చూపించకుండా రిలేషన్తో సరిపెట్టుకుంటోంది. ఈ కొత్త బ్రేకప్ తో పెళ్లి అంటే లేని నమ్మకాన్ని మరింత పెంచింది. శృతి కొన్నేళ్లుగా డూడుల్ ఆర్టిస్ట్ santanu hazarikaతో డేటింగ్ లో ఉంది. ఈ సంగతి బయటకు చెప్పకపోయినా కలిసే అన్ని చోట్లకు వెళ్లేవారు. ప్రియుడు ఎయిర్పోర్ట్ వరకు వచ్చి మరీ సాగనంపేవాడు. ముద్దులు కురిపించుకున్న వీడియోలను పోస్ట్ చేస్తూ హద్దులు కూడా దాటారు. ఈ ముద్దులకే కాదు, రిలేషన్ కే బ్రేక్ పడింది. ఒకరినొకరు ఇన్స్టాలో అన్ఫాలో కావడమే కాదు, శాంతనుతో దిగిన ఫోటోలను shruti haasan డిలీట్ చేసింది. దీంతో వీళ్ల డేటింగ్ కథకు ఎండ్ కార్డ్ పడినట్లే లెక్క. శృతి ఎక్కడికి వెళ్ళినా వెనకాల శాంతను ఉండాల్సిందే. కానీ రీసెంట్ గా జరిగిన హీరా మండి ప్రీమియర్ షోకు వెనకాల ప్రియుడిని తీసుకురాలేదు. ఈ ఇద్దరు విడిపోయి నెల రోజులైందని ముంబై మీడియాలో ప్రచారం జరుగుతోంది. shruti haasan కు ఇది మూడో బ్రేకప్. ముందుగా సిద్ధార్థ్ తో లవ్ స్టోరీ నడిపింది. ఆ తర్వాత ఇటాలియన్ యాక్టర్ మైఖేల్ తో ప్రేమ కథ, పెళ్లి దాకా వెళ్లి యూటర్న్ తీసుకుంది. శృతి మైఖేల్ ప్రేమకు కమల్ హాసన్ ఆశీస్సులు దక్కినా చివరికి బ్రేకప్ బాట పట్టింది. సోషల్ మీడియాలో అన్ఫాలో అయ్యాడంటే బ్రేకప్ అయినట్లే లెక్క. విడిపోతున్నామని సమంత చైతు చెప్పినా అంతకుముందే శామ్ చైతును అన్ఫాలో చేసింది. అలాగే నిహారిక చైతన్య జొన్నలగడ్డ సైతం ఒకరినొకరు అన్ఫాలో అయ్యారు. బ్రేకప్ శృతికి సింపతి తీసుకురాలేదు కదా, పెద్దగా ఎవ్వరూ పట్టించుకోవట్లేదు. కలిసున్నామా, తిరిగామా, నచ్చకపోతే విడిపోయామా అన్న కాన్సెప్ట్తో శృతి ఉండడమే ఇందుకు కారణం కావచ్చు. నచ్చారు, ఇప్పుడు విడిపోయారు. ఇది లవ్ బ్రేకప్ కాదని కేవలం రిలేషన్ బ్రేకప్ మాత్రమేనని, వాళ్ళకి లేని బాధ మనకెందుకంటూ అయ్యో పాపమని మెసేజ్ చేసిన వాళ్లకు మరికొందరు కౌంటర్ ఇస్తున్నారు. shruti haasan next boyfriend ఎవరంటూ ప్రశ్నిస్తున్నారు.